అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజన్లోని గుల్యాపాళ్యం రైల్వే స్టేషన్ వద్ద కదిరిదేవరపల్లి నుండి తిరుపతి వెళ్లే కదిరిదేవరపల్లి ప్యాసింజర్ రైలు ఇంజిన్లో సాంకేతిక లోపం కారణంగా నిలిచిపోయింది. దీంతో బెంగళూరుకు వెళ్లాల్సిన వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును గుంతకల్లు రైల్వే స్టేషన్లోనే ఆపారు. సుమారు రెండు గంటల పాటు రైలు నిలిచిపోవడంతో రైల్లో సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. సమాచారం అందుకున్న రైల్వే శాఖ అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి రైలు ఇంజిన్కు మరమ్మతు పనులు చేశారు. అనంతరం రెండు గంటల ఆలస్యంతో ప్యాసింజర్ రైలు తిరిగి గుల్లపాలెం రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి వెళ్లింది.
గుంతకల్ నుంచి తిరుపతి వెళ్ళే కదిరి దేవరపల్లి ప్యాసింజర్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటలకు గుంతకల్లో బయలుదేరి గుంతకల్ బయలుదేరినప్పటి నుంచి ఈ గులిపాలెం రావడానికి కనీసం మూడు చోట్ల ఆగాగి వచ్చింది. తీరా చూస్తే గులిపాలెం స్టేషన్లో ఆపడం జరిగింది. ఆపితే అక్కడ చాలాసేపు నిలబడింది. అయితే అక్కడ పోయి అడగ ఏమంటున్నారంటే గేర్లు ఫెయిల్ అయినాయి, గేర్లు పడట్లేదు, ఇంజిన్ మూవ్ కావట్లేదు అని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. అయితే చాలా మంది గుంతకల్ నుంచి అనంతపురం హాస్పిటల్స్ కానీ లేదా రకరకాలుగా జిల్లా హెడ్ క్వార్టర్కి ఈరోజు చాలా కౌన్సిలింగ్ రకరకాల ఉన్నాయి. ఈరోజు చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము రైల్వే అధికారులు ఏం కోరుతున్నామంటే నిత్యము ఈ కదిరి దేవరపల్లి ప్యాసింజర్ ట్రైన్కి నెలలో ఒకసారి ఎక్కడో చోట బ్రేక్ డౌన్ లేదంటే రకరకాల ఇంజిన్లు ఆగిపోతున్నాయి. ఈ ఈ రైల్వే అధికారులు మేము ఏం కోరుతున్నామంటే ఈ ప్యాసింజర్ కూడా ఏదన్నా ఒకటి అంటే కొత్త ఇంజన్ కూడా ఒకటి కేటాయించాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే నెలలో ఒకసారి ఎక్కడో చోట ఆగిపోతుంది. ఈ ఇలాంటి ప్రాబ్లం రాకుండా రైల్వే అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.